హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Talliki Vandanam అనే స్కీమ్కి సంబంధించి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థికి కూడా 15,000 రూపాయల చొప్పున అనేది ఏ రోజు జమ చేస్తారు అనే వాటి గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే చాలామంది కూడా 100కి 99% మెంబర్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అనేది చూస్తున్నారు. సో దయచేసి ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి సూపర్ 6 పేరిట హామీలు ఇచ్చింది. ఈ సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలానే నెలకు 1500 రూపాయలు, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటి గ్యారంటీలను అమల్చారు. అలానే బడికి వెళ్లే విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామంటూ తల్లికి వందనం పేరిట మరో హామీ ఇచ్చారు టీడీపీ కూటమి. ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారందరికీ కూడా ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు నాయుడు సైతం హామీ ఇచ్చారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు గడుస్తున్న సూపర్ 6 హామీలను ఎందుకు అమలు చేయడం లేదంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రశ్నించారు. తిరుపతి లడ్డు వ్యవహారంపై ప్రెస్ మీట్ పెట్టిన వైఎస్ జగన్ ఆ సమావేశంలోనే సూపర్ 6 హామీలను గురించి ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని తెలిపారు. సూపర్ 6 హామీల అమలు గురించి ప్రశ్నిస్తున్న వైఎస్ జగన్ అమ్మ ఒడిని ఎప్పుడు అమలు చేశారో గుర్తు చేసుకోవాలన్నారు. 2019లో అధికారంలోకి వస్తే 2020లో అమ్మ ఒడి పథకాన్ని వైసీపీ అమలు చేసిందని గుర్తు చేశారు. తల్లికి వందనం గురించి మాట్లాడే అర్హత, హక్కు వైఎస్ జగన్కు లేదన్నారు. ఎన్టీఏ కూటమి ప్రభుత్వం పాలన 100 రోజులు పూర్తయిన సందర్భంగా పాలకొల్లు మండలం భగనేశ్వరం గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు సూపర్ 6 హామీల్లో ప్రకటించిన ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని మాత్రం దీపావళి నుంచి అమలు చేయనున్నారు. ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తామన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే తొలి కలెక్షన్ అందిస్తామన్నారు. ఇక ఉచిత బస్ ప్రయాణం నెలకు 1500 పథకాలను కూడా అమలు చేయడం పైన ప్రభుత్వం సరికత్తు జరుపుతుంది. వీలైనంత త్వరగా ఈ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని చంద్రబాబు గారు భావిస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.